క్రైస్తవ మత పెద్ద Pope Francis కనుమూయడంతో తదుపరి పోప్ ఎవరన్న చర్చ మొదలైంది. పోప్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది? అసలు కొత్త పోప్ను ఎలా ఎన్నుకుంటారు?
ఎనభై ఎనిమిదేళ్ల Pope Francis అనారోగ్యం, వృద్ధాప్య కారణంతో తుదిశ్వాస విడిచారు. రెండు వేల పదమూడులో ఫ్రాన్సిస్ పోప్గా బాధ్యతలు చేపట్టారు. లాటిన్ అమెరికా నుంచి పోప్గా ఎంపికైన అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు ఆయన. పోప్ ఫ్రాన్సిస్కు ప్రపంచం ఘన నివాళి అర్పిస్తోంది. ప్రధాని మోడీతో పాటు పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. పోప్ మృతికి గౌరవ సూచకంగా దేశంలోనూ మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించింది కేంద్రం. Pope Francis మరణంతో తదుపరి పోప్ ఎవరన్న చర్చ ప్రారంభమైంది. ఇందులో ఐదుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇటలీకి చెందిన పియట్రో పెరోలిన్ రేసులో ముందున్నారు. ఘనాకు చెందిన పీటర్ టర్క్సన్ నుంచి ఆయనకు గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కూడా పోప్ ఫ్రాన్సిస్కు గట్టి మద్దతుదారులు. ఫిలిప్పీన్స్కు చెందిన కార్డినల్ లూయిస్ ఆంటోనియో కూడా పోప్ పదవిని చేపట్టే అవకాశం ఉంది. హంగరీకి చెందిన పీటర్ హర్డో, ఉక్రెయిన్కు చెందిన మైకోలా బైచోక్ కూడా పోప్ రేసులో ఉన్నారు. పోప్ చనిపోయిన నాటి నుంచి కొత్త పోప్ను ఎన్నుకునేంత వరకు ఉండే సమయాన్ని లాటిన్ భాషలో సెడే వెకెంటే అంటారు. పీఠం ఖాళీగా ఉందని దీనర్థం. ఈ సమయంలో కాలేజీ ఆఫ్ కార్డినల్స్ వాటికన్ వ్యవహారాలు చూస్తుంది. కానీ ముఖ్య నిర్ణయాలు మాత్రం తీసుకోదు. కొత్త పోప్ను ఎన్నుకునే ప్రక్రియ రెండు మూడు వారాల్లో ప్రారంభమవుతుంది. కొత్త పోప్ ఎన్నిక వ్యవహారం అత్యంత రహస్యంగా జరుగుతుంది. ఆయనను ఎన్నుకునే సభ్యుల బృందాన్ని కాంక్లేవ్ అంటారు. ఎనభై ఏళ్లలోపు వయసున్న కార్డినల్స్కు మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. ప్రస్తుతం ఉన్న కార్డినల్స్లో ఎనభై శాతం మందిని పోప్ ఫ్రాన్సిసే నియమించారు. మొత్తం నూట ముప్పై ఎనిమిది మంది కార్డినల్స్ ఉన్నారు. ఇందులో భారత్ నుంచి నలుగురు ఉన్నారు. పోప్గా ఎన్నికయ్యే వ్యక్తికి మూడింట రెండొంతుల మెజార్టీ రావాలి. ఒకవేళ నిర్ణయం తీసుకోని పక్షంలో వాటికన్ సిస్టైన్ చాపెల్ చిమ్నీ నుంచి నల్లటి పొగను విడుదల చేస్తారు. అంటే ఓటింగ్ ఇంకా కొనసాగుతోందని దాని అర్థం. ఒకవేళ పోప్ను కార్డినల్స్ ఎన్నుకున్నట్లయితే సిస్టైన్ చాపెల్ నుంచి తెల్లని పొగను విడుదల చేస్తారు. కొత్తగా ఎన్నుకున్న వ్యక్తిని ఆ బాధ్యతలు చేపట్టేందుకు సుముఖంగా ఉన్నారా అని అడుగుతారు. వారు ఒప్పుకున్నట్లయితే Vatican Saint Peter's Basilica balcony నుంచి ఆయనను ప్రపంచానికి పరిచయం చేస్తారు. పోప్గా ఆయనకు కొత్త పేరు పెడతారు.